Legacy Telugu Stories పిల్లల నీతికథలు. తాబేలులో మార్పు. ఒక అడవిలో చెరువుకు కొత్తగా ఓ తాబేలు వచ్చింది. ఒడ్డునే ఒక చెట్టు మీద ఉండే కాకితో దానికి స్నేహం కుదిరింది. ఒకరోజు తాబేలు చెరువును వదిలి వెళ్ళిపోతుంటే కాకి గమనించి ఎక్కడికి అని ప్రశ్నించింది. ఇక్కడ ఓ చేపతో నాకు పొసగడం లేదు, అందుకే వేరే చెరువుకు వెళ్తున్నాను అంది తాబేలు. తన మిత్రుడితో గొడవపడినందుకు కాకికి చేప మీద విపరీతమైన కోపం వచ్చింది. తాబేలు మరో చెరువు చూసుకుంది. దాంతో మిత్రుడి కోసం ఆ చెరువు ఒడ్డుకు తన గూడును మార్చింది కాకి. కొద్ది రోజులు గడిచాక తాబేలు మళ్ళీ ఆ చెరువు విడిచి వెళ్ళడం చూసింది. మిత్రమా, మళ్ళీ ఎటు వెళ్తున్నావు అని అడిగింది కాకి. బాతుకు నాకు గిట్టడం లేదు, అందుకే ఇంకో చెరువుకు అంది తాబేలు. కాకికి బాతు మీద కోపం వచ్చింది. తాబేలు ఇంకో చెరువు చూసుకుంది. దాంతో మిత్రుడి కోసం ఆ చెరువు ఒడ్డున ఉన్న చెట్టు మీదకు మకాం మార్చింది. ఇంకొన్ని రోజులకు తాబేలు ఆ చెరువును ఖాళీ చేసింది. అది గమనించిన కాకి, ఈ చెరువును కూడా వదిలేస్తున్నావా అంది అసహనంగా. అవును, నాకు ఇక్కడి మొసలంటే ఇష్టం లేదు అందది. తర్వాత అది కొత్త చెరువు చూసుకుంది. కానీ ఈసారి కాకికి మొసలి మీద కోపం రాలేదు, నివాసాన్ని మార్చలేదు. దాంతో తాబేలు కాకి మీద కూడా గుర్రుగా ఉంది. మిత్రమా, ఈ కొత్త చెరువులో నువ్వు స్థిరంగా కొద్ది రోజులుంటే నేను కూడా ఈ ఒడ్డున ఉన్న చెట్టు మీదకు నా నివాసం మార్చుకుంటాను అంది కాకి. అక్కడ ఎన్నో రోజులు ఉండలేదు ఆ తాబేలు. అది చూసిన కాకి, ఈసారి పాముతో తగువు వచ్చిందా ఏంటి అని అడిగింది. అవును, నీకెలా తెలుసు అంటూ ఆశ్చర్యపోయింది తాబేలు. మిత్రమా, మనమంటే గిట్టని వాళ్ళు, మనకు ఇష్టం లేని వాళ్ళు ప్రతి చోటా ఉంటారు. అలాంటి వాళ్లకు దూరంగా ఉండాలి. కానీ మనం వెళ్ళిపోవడం పరిష్కారం కాదు. లేదంటే మన తెలివితో వారిని మిత్రులుగా చేసుకోవాలి. నువ్వు ఇంకో 10 చెరువులు మారినా నీ సమస్య ఇలాగే ఉంటుంది అంది కాకి. తాబేలుకు తన తప్పు తెలిసొచ్చింది. మిత్రమా, నా ఆలోచనల్లోని లోపాన్ని వివరించి సరైన దారి చూపించావు. ఇక ఈ చెరువుని విడిచి ఎక్కడికి వెళ్ళను అంది తాబేలు.